ఇంకా పొద్దున్నే మరి మీరు కూడా కూడా ఛాయల్కుండా మరి నా మీద అభిమానంతో వచ్చి మీ అందరికి మరి కృతజ్ఞత తెలుసుకుంటున్నా మొన్న నాకు జరిగే జరిగే కూడా వారు కూడా ఏందిలోయ ఇక్కడనే ఉండడం జరిగింది రేవంత్ అన్న అంటే కూడా నాకు బా ప్రేమ ఆయన ముఖ్యమంత్రి కావాలని అనుకున్న అనుకున్న నేను మొదట కొండా సురేఖ మేము ఆ రోజు ఆయన పేరు సృష్టించడం జరిగింది మరి అలాగే మరి కుండా సురేఖ గారు ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి వచ్చింది ఎందుకంటే ఈ తెలంగాణకు రాజశేఖర రెడ్డి గారు తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు రేవంత్ నాని ఆయన నా మధ్య లేవు వైరుద్యాలు లేవు ఎందువలన సృష్టిస్తే దానికి నేను బాధ్యత కాదు ఈరోజు మీటింగ్ ఉంది పట్నాయక్ గారు వచ్చారు మరి ఆ మీటింగ్ మేము వరంగల్లో వెళ్తే నాయుడు కన్వెన్షన్లో ప్రజలకు జరిగింది మరి దాన్ని కోసమే నిన్న నేను నా పాము గురించి నేరుగా రావడం జరిగింది నేను వ్యవసాయం చేసే దాంట్లో కొంచెం బాగా అలవాటు అంతే తప్ప అక్కడ వెళ్ళేది ఇంకా పరిణామాలు నేను తెలుసుకోలేదు మీరు చూసి మీరు వచ్చిన తర్వాత లేచి ముఖం కడుపుకొని వచ్చిన మర్చిపోయారు మంత్రి గారు ఎక్కడ నిన్న రాత్రి సుమంత పైకి రా మంత్రి గారు హైదరాబాద్ ఉండరు అనేది మీకు పైకి రాగోండి నాకేం అంత ఎంత లేదు మంత్రి గారు కూడా మీటింగ్కి వస్తారు మీటింగ్కి వస్తారు ఎందుకంటే పార్టీ ఇది కాబట్టి దాంతో మంత్రి గారు కూడా ఉండవచ్చు బాధ్యత ఉంటుంది ఎందుకంటే ఆవిరది నాది కాదు అందులో వాళ్ళు ఎమ్మెల్సీ నాకు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ నాకు ఎమ్మెల్యే ఇస్తాను ఇక్కడ విధంగా మరి నాకు ఆ రోజు రాజశేఖర్ అన్న నూట నలభై వస్తున్నప్పుడు మరి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది దానికి రెండు వందల డెబ్బై ఒకటి ఎక్కువ ఇచ్చాను నేను చాలామంది అన్నారు మరి ఒక డాక్టర్ ఒక ரடிக்கு மூட்டிய அது எதுக்கெண்டே நம்ம நம்ம போனி நீடிக்கு சரி போலே எல்லோரும் லயும் போனு నేను కొండాసు గారి చాంబర్కు రాత్రి పూట పోయి నేను వాసు ఊషించిన వీళ్ళ కూర్చోండి అమ్మా గురించి మాట్లాడండి అని వాసు ఊషించిన తర్వాత ఇవన్నీ కొండాసు గారి సాంబారు ఇప్పటికీ బోరే నేను అమ్ముతాయి అమ్ముతారు కదా అంతరే కొంత బోదే సాంబార్ వాళ్ళకు పోదు ఏమన్నా అవసరం ఉంటే మేము వేమంతా ఇంటికి పోతా లేకపోతే గుర్తన ఇంటికి పోతా ఇంక బయట ఇంటికి పోతా వాళ్ళ ఇండీ మాట్లాడుతుంది అంతే తప్ప నేను చక్కగా నేను ఇంట్లో సెక్రటరీ ఎక్కువది అనేది కూడా నాకు రూపడా రూపడెట్లున్నది అనేది కూడా నాకు తెలియదు ఏమంటే ఒక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం నేను ఆయన ఇంకొకటి ఎందుకంటే ఆయన ఆయన కాల గుర్చుకునేది కాబట్టి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశాను అంటే మీరు రేవంత్ రెడ్డి పట్ల మీతో పట్ల పాజిటివ్ గా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ వల్లనే వేమనరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి వీళ్ళ వల్లనే జరిగింది మా కుటుంబానికి ఒక కేబినెట్ మినిస్టర్ కి ఇట్లా జరగొచ్చు అని బాధపడ్డది ఒకటి చెప్తున్నా మీరు ఆలోచించాలి నా పిడ్డ లండన్ లో ఉండే

మరి కొత్త ముందు బాధ చేశాడు మంత్రి పదవి ఇచ్చాడు మరి ఎంపీ ఇచ్చాడు ఎంఎస్ బాగా అడగాలి నా బిడ్డకి ఏం పదవి లేదు అది ఏ పార్టీ మళ్ళీ కాదు దాని స్వేచ్ఛంది ఏం మాట్లాడటం ద్వారా వెళ్ళవదు ఇప్పుడే ఎవరినో అడిగినా ఎవరినో అడిగినా నాకు ఈ సెల్ ఫోన్ కూడా నాకు చూడరాదు రమ్మకారు రమ్ముతారు ఎందుకంటే నేను మూడు వరకు రొడవేడ ఫోన్ పెట్టుకున్నాను ఈ మధ్యలో అదే రాదు ఫోన్ అట్లా తీసుకున్నాను నా బిడ్డ న్యూస్ కాదంటే ఎత్తది రాలే అంటే నాకు ఐదో మంది ఫోన్ చేయించుకుంటుంది ఉండ సుస్మిత డాక్టర్ అమ్మ కొట్టు చూస్తే వెళ్తుంది అని చెప్పింది ఆ తెల్లరికి వచ్చిండు నిన్న బయట ఊక్కో పెట్టు భావ్యం కాదు అని నేను మొదలె బ్రష్ చేసుకొని బయట వాళ్ళు ఉన్నారు ఇద్దరు ముగ్గురు అని ఉన్నారు ఎందుకంటే నాకు అనంగల్ పత్రికా విలేకరుల మీద ప్రేమిస్తున్నారు ఎందుకంటే మన పైకి తీసుకొచ్చు వాళ్ళే దుష్ప్రచారం చేసిన వాళ్ళే మొదలయన గుండే కూడా వాళ్ళేట్ మీటింగ్ లేచినంతకుముందే లేచిన అది మనం వచ్చి టీవీ నేను ముందు పెద్ద విషయం పెద్ద విషయం అయినా మళ్ళా వీళ్ళను నేను బయట నిలబెట్టేది ఉంటే చూస్తే బలిది ఉంటుంది అనే బలీదు ఉంటుంది వచ్చినాక మోదీ ఛే ఆగిన తర్వాతనే మాట్లాడదాం అనుకున్నాను నేను రెండో ఛాయినా ఇప్పుడు రిలేషన్ విషయానికి వచ్చినప్పుడు వరంగల్ జిల్లాలో ఉన్న బడుగుబలైన వర్గాలు అందరు నా రిలేషన్ కూడా నాకు రిలేషన్ సొంతంగా నేను రిలేషన్ దగ్గర ఇప్పుడు టైం మీద ఆడి పుస్తడు కానీ అంటే సెక్యూరిటీ ముఖ్యంగా కొన్ని బోన్ మీరు అన్నిటికన్నా ఇప్పుడు నాకు గమనించండి లేదు గారు నేను ఒక కార్లో తిరిగా గమనించే మాకు ఆ రోజు గజరెడ్డి గారు చెప్పారు అన్నా பிணாரு உடாலே ஒரு ஆயிரம் வரைக்கும் திரையா நீ சூச கூட ரேட்டி ரேட்டே அட்டென்ட் எப்படி அது ఆ మీటింగ్ ని అస్సలేటండి మళ్ళా పిల్లలు మీటింగ్ పెట్టినప్పుడు నేను పోతా ఎందుకంటే ఆమె గుండే ఇంపార్టెన్స్ ఇప్పుడు కొన్ని సార్ మా ఇంటికి మూడు సార్లు వచ్చి ఎందుకు టార్గెట్ నాకు నన్ను ఎందుకు చేస్తాడు పొంగేట్ శ్రీనివాస రెడ్డి వర్షాల కోసం నా ఇంటికి వచ్చినాడు నన్నుకి ఎందుకు టార్గెట్ చేస్తాడు ఏమున్నారెడ్డి కొండ మంది నమస్తూ పెట్టాలని తాకా ప్రతి వచ్చిన మరి ఏదైనా నిర్వహం ఉండేటప్పుడు చూసేది నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాను నాకు మూడు వేల ఓట్లు రెండు వేల ఓట్లు వచ్చినాయి నేను టార్గెట్ అంటూ కొండ చేస్తే నష్టం జరిగేది నాకు కాదు టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి నేను గీందా దయచేసి నా నాకు ఒకరు టార్గెట్ కాదు వాళ్ళు నాకు టార్గెట్ కాదు నరేంద్ర నేను అంతగా ఎక్కువ చెప్పాడు ఎవరికి ఎవరు కాదు నేను చూసింది మీ అందరు కొందరు పాతోళ్ళు కుందరు నా మీద రాయల్ రాష్ట్రంలో వచ్చినప్పుడు కూడా మళ్ళీ మర్యాద ఇస్తున్నారు

మీకున్న రాజకీయ తోటి ఇప్పుడు జరుగుతున్న పరిణామాన్ని బదులు ఏం చేయబోతుంది కంపల్సరిగా మాట్లాడతా అన్న నేను దూరం కాదు కంపల్సరీ మాట్లాడతా చెప్పింది మాట్లాడద్దు మీరందరు ఫ్రెండ్ కాబట్టి మాట్లాడవచ్చు మళ్ళా నేను ఆయన సంజయ్ చెప్పుకోవాలి తప్పు చేసిన మీరే అసలు అవసరం అని చెప్పింది నేను పార్టీ గురించి మాట్లాడా వ్యక్తుల గురించి మాట్లాడా మీ గురించి నేను మాట్లాడా చెప్పండి మా మనిషి చోట బాగున్నదా అని అడగండి చెప్తాను బిల్జెంట్ మీద ఉన్నాయని అడగండి చెప్తా ఏం చెప్తున్నా పోలీసు ఎందుకు వచ్చిందో అనేది మీద నాకు తెలియదు నాకు తెలియదు నాకు తెలియదు తెలుసుకున్నాక నేను ఇక్కడ మీటింగ్ ఉంది మీటింగ్ అయిన తర్వాత కంపల్సరీగా అందరికి అన్ని వివరాలు వివరించి చెప్తారా ఇప్పుడు నేను అమ్మాయి చెప్పిన దాన్ని నాదే ఓరు నిన్న నిన్నే సమయ పెట్టుదాం నిారాయణ నా తోని ఆ బిస్ నాయకులను అప్రషియ అధ్యక్షురు రే ఆయన ఊరేగింపుల నానను సుమాలివో ఐక్షం ఈయన సుమగడురే వీరే నిష్టాస్కరండి అని ప్రసన్ననన నేను వస్తాను నన్న అంటూ ఉంటుంది మాట ఇస్తే తప్ప కాబట్టి నా రోజు అలా కట్టించిన అంతే తప్ప నాకు సదాగా ఇంతవరకు గేమ్ తెలియదు నేను ఉంటే రేవంత్ అన్నప్పుడు మాట్లాడుకుంటా రేవంత్ నా మాట్లాడారు నా ఆయన మాట నేనేట తప్పుడు ఎప్పుడు ఎవరో మాట్లాడినా కూడా నన్ను సెడ్ చేస్తాను Taip, taip. You.